హర్యానా ఏడీజీపీ పూరన్ కుమార్ ఆత్మహత్య వ్యవహారంపై వివాదం మరింత ముదిరింది. పూరన్ కుమార్ ఆత్మహత్య చేసుకుని 6 రోజులు గడుస్తున్నప్పటికీ ఆయన మృతదేహానికి ఇంకా పోస్ట్ మార్టం మాత్రం పూర్తి కాలేదు. పూరన్ మృతదేహం ఇంకా మార్చురీలోనే ఉంది. ఆయన మృతదేహానికి పోస్ట్ మార్టం నిర్వహించడానికి కుటుంబ సభ్యులు ఆమోదం తెలపట్లేదు. పూరన్ ఆత్మహత్యకు కారణమైన వాళ్ళని అరెస్ట్ చేసే వరకు పోస్ట్ మార్టం కి అంగీకరించే ప్రసక్తే లేదని చెప్తున్నారు ఆయన భార్య సీనియర్ ఐఏఎస్ అమ్నీత్. మా ప్రతినిధి గోపి ఢిల్లీ నుంచి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. గోపి, ఒకవైపు కుటుంబ సభ్యులు పూరన్ ఆత్మహత్యకు కారణమైన వాళ్ళని అరెస్ట్ చేసేంత వరకు కూడా పోస్ట్ మార్టం కు ఒప్పుకోవట్లేదు. ఇంకొక వైపు దళిత సంఘాలు కూడా డెడ్ లైన్ విధించాయి, హర్యానా డీజీపీని 48 అవర్స్ లో తొలగించాలి అని చెప్పి. ఈ క్రమంలో అక్కడ ప్రభుత్వం ఏం చేసే ఆలోచనలో ఉంది?
ఎస్, ఒక ఐపీఎస్ అధికారి ఆత్మహత్యకు సంబంధించి ఒక న్యాయ పోరాటానికి సంబంధించిన సంఘమే ఏర్పడిందంటే దీని తీవ్రత ఎంత ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ఇటు ఐపీఎస్ పూరన్ కుమార్ భార్య అమ్నీత్ వారం రోజులు అవుతున్నా కూడా ఇటు పూరన్కి సంబంధించిన పోస్ట్ మార్టంకి ఒప్పుకోవడం లేదు. ప్రధానంగా పోస్ట్ మార్టం చేయాలంటే అమ్నీత్ ఆవిడ కూడా ఒక ఐఏఎస్ అధికారిని, ఆవిడ సంతకం పెట్టాల్సి ఉంటుంది. అలాగే ఈ ఆత్మహత్యకు కారకులు ఎవరైతే ఉన్నారో డీజీపీ కానీ, ఎస్పీ రోహతక్ ఎస్పీ కానీ, ఇతర 7-8 మంది అధికారులు ఉన్నారు. సో వారిపైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులో ఉన్న సెక్షన్లన్నీ కూడా నమోదు చేయాలి. అలాగే వారిని అరెస్ట్ చేయాలి, బాధ్యతల నుంచి తొలగించాలి. అలాగే సిబిఐతో కానీ లేదా హైకోర్టు సిట్టింగ్ జడ్జితో ఎంక్వైరీ జరపాలన్న డిమాండ్స్ని ఆవిడ హర్యానా ప్రభుత్వం ముందు ఉంచడం జరిగింది. ఇటు పూరన్ న్యాయ సంఘర్ష కమిటీ ఏదైతే ఉందో 48 గంటల అల్టిమేటం కూడా ఇవ్వడం జరిగింది ప్రభుత్వానికి, తమ డిమాండ్లను నెరవేర్చాలని చెప్పి. మరోపక్క పూరన్ కుమార్తె, పెద్ద కుమార్తె అమెరికా నుంచి కూడా రావాల్సి ఉంది. సో ఒకవేళ ఆవిడ వచ్చిన తర్వాత కూడా ఈ డిమాండ్లకు అంగీకరించకపోతే పోస్ట్ మార్టంకి అనుమతించమని చెప్తున్నారు. ఇప్పటికీ అక్టోబర్ 7వ తేదీన ఈ ఆత్మహత్య చండీగఢ్లో ఆయన నివాసంలో ఆయన చేసుకోవడం జరిగింది. సర్వీస్ రివాల్వర్తో కాల్చుకొని ముఖ్యంగా ఒక దళిత అధికారిని వేధించారు, మానసికంగా వేధించారు, ప్రమోషన్లలో అడ్డుకున్నారు. ఇటు డీజీపీ కానీ అక్కడ ఉన్న రోహతక్ ఎస్పీ కానీ వీరందరిపైన కూడా 9 పేజీల సూసైడ్ నోట్ పూరన్ కుమార్ రాయడం జరిగింది. సో వీటికి సంబంధించి సమగ్రమైన ఎంక్వైరీ జరపాలి, ఒక ఐపీఎస్ అధికారికే న్యాయం జరగడం లేదా అన్న అంశాలు ముఖ్యంగా రాజకీయ నాయకులు కూడా ప్రశ్నిస్తున్నారు. రణదీప్ సుర్జేవాలా కానీ ఇటు సోనియా గాంధీ కూడా ఇటు అమ్నీత్కి పూరన్ భార్యకి లేఖ రాయడం జరిగింది. తెలంగాణ డిప్యూటీ సీఎం ఇతర రాజకీయ నాయకులు కూడా వెళ్ళి పరామర్శించడం జరిగింది. తెలంగాణ ప్రభుత్వం తరఫున తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కూడా అమ్నీత్తో ఫోన్లో మాట్లాడారు, ఖచ్చితంగా అండగా ఉంటామన్న భరోసానైతే ఇవ్వడం జరిగింది. కానీ ఇటు పూరన్ కుమార్కి న్యాయం చేసే దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలన్న డిమాండ్లు అయితే వినిపిస్తున్నాయి. సో చూడాలి మరి రేపటికి ఈ డెడ్ లైన్ అనేది 48 గంటల డెడ్ లైన్ అనేది ముగుస్తుంది కాబట్టి సో రేపటిలోపు ప్రభుత్వం ముఖ్యంగా ఎఫ్ఐఆర్లో కొంతమంది అధికారుల పేర్లను చేర్చడం జరిగింది. అలాగే డీజీపీని తొలగించడం కానీ ఎస్పీని అరెస్ట్ చేయడం ఇటువంటి చర్యలు తీసుకోలేదు కాబట్టి సో ఆ దిశగా నెక్స్ట్ 24 అవర్స్లో ఉన్న ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందా, అలాగే అమ్నీత్ ఏం చేయబోతోంది తదుపరి అనేది కూడా మనం వేచి చూడాలి.
రైట్.